హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి నేను పిల్లలకి రెడీ చేస్తానండి రైస్ వచ్చేసి. ఎందుకంటే మొన్న వీడియో చూసే ఉంటారు కదా మీరు, వర్షం పడి నీళ్ళు వచ్చినాయి అని చెప్పేసి. నేను అంటే మేము అసలు వరద వస్తుంది అనేసి నేను అసలు కనుక్కోలేదండి. పిల్లలకి మామూలుగా అన్నం త్వరగా పెట్టేసి వద్దాం, ఎందుకంటే వర్షం వస్తుంది కదా, అందు గురించి అని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేశానండి. సన్నీ కూడా చెప్పాను నేను, మనం 12ంటికల్లా వెళ్ళిపోయి ఆ రైస్ పెట్టేసి వెళ్ళానా, వర్షం వస్తే ఇబ్బంది అని చెప్పేసి. ఇంకా పిల్లలకి ఇక్కడ కొంతమంది సగం మొలకెళ్ళకు అన్నం పెట్టేసి నైన్తార అసలు రాలే ఆ రోజు. మేము పైకి వెళ్ళిన తర్వాత పెర్రి దగ్గరికి వెళ్ళంగానే వాటర్ వస్తున్నాయండి. ఏంటి వాటర్ వస్తున్నాయి అంటే అమ్మ పైన నీళ్ళు వదిలేరని చెప్పారండి. అప్పటి వరకు నిజంగా నాకు తెలియదండి. ఆ టెన్షన్ బాగా వచ్చేసింది. అప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఎందుకంటే నీళ్లు ఫుల్గా వచ్చేస్తున్నాయి. మనం అక్కడ నిల్చున్న కూసేపట్లోకే ఒక సెకండ్ 2 సెకండ్లోనే నీళ్లు పెరుగుతూనే ఉన్నాయి ఇంకా. అలాగే మేము అక్కడ ఉన్న టైంలోనే ఆ రోడ్డు మొత్తం అదంతా గ్యాప్ మొత్తం మునిగిపోయింది అక్కడ. ఈ లోపలనే అటు నుంచి పడవ కల్లి పిల్లల్ని పెట్టింది కదా ఇంకో బుడ్డిది వచ్చేసి 5 పిల్లల్ని. ఆ పిల్లల్ని వచ్చేసి ఇక్కడ కొంతమంది తీసుకొచ్చి డివాటర్ మీద పెట్టేశారు. అప్పటికి వాళ్ళకి నా నెంబర్ తెలియలేదంట, అందుకని వాళ్ళు నాకు చెప్పడానికి అవకాశం లేదు కదా. కొంతమంది పెద్దోళ్ళు ఏమో వెళ్ళిపోయారు అక్కడ ఉన్న పిల్లలందరూ. ఒక బెల్ట్ ఉన్న పిల్ల ఉంది కదా, ఆ పిల్ల ఒకటి, వీళ్ళు పిల్ల తల్లి వీళ్ళే ఉన్నారు. ఇంకో బ్రౌన్ కలర్ తల్లి కూడా లేదు. సరే నేనేం చేశాను అంటే వీళ్ళనేమో ఇటువైపు పెట్టేసి నేను ఒకటి బిల్డింగ్ కడుతున్నారు కదా, పెద్దదే కడుతున్నారు అది అపార్ట్మెంట్, వాళ్ళతో మాట్లాడేసేమో ఈ బ్రౌన్ కలర్ పిల్లల్ని వీళ్ళందరినీ అక్కడ పెట్టేసివండి. ఇక్కడ ఈ బిల్డింగ్లో పెట్టే కదండి, కింద పెట్టే కదా పిల్లల్ని. కాకపోతే వాళ్ళు ఏంటంటే అక్కడ వరద వస్తే మట్టి కంపల్సరీగా పైన పెడతామమ్మ, మేము ఫస్ట్ ఇయర్లోనే ఇక్కడ ఉంచండి అని చెప్పారు. నేను ఎంతో కొంత ఇస్తానండి, కాస్త చూసుకోండి, నేను తెల్లారి వస్తానని చెప్పానండి వాళ్ళకి. అక్కడైతే నేను అస్సలకి వీడియో తీయలేకపోయానండి, ఎందుకంటే కంగారు వచ్చేసింది బాగా నాకు. ఎందుకంటే పైన మనకి పిల్లలు ఉన్నారు కదా, అందు గురించి వాళ్ళని సేవ్ చేయాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా మేము ఇక్కడ పిల్లల్ని తీసుకునేసి వాళ్ళకి ఒప్పు చెప్పేసేసి వెళ్ళివండి. మీరు మటుకు ఫుల్ వీడియో చూడండి, ఏం జరిగింది ఏంటనేది మీకు మటుకి అర్థమవుతుంది.
ఒక పిల్లని పట్టుకొని వెళ్ళింది. సరే సరే, మీ అమ్మేది? దా అటు వెళ్దాం మరి. అక్కడే తీసుకెళ్ళి పెట్టింది ఇప్పుడు నా ముందే.
పిల్లనా? హలో,
మీ అమ్మేది? మీ అమ్మేది బుడ్డి? ఇందా. సన్నీ అసలు నానా నా పిల్లలు ఇదయ్యే ఉంటారు, నాకు అర్థమైపోయింది.
ఈ రోడ్డేనా?
కాదు కాదు, అక్కడికి వెళ్ళాలి నేను. బండి వెళ్ళదు అనుకుంటా.
వెళ్ళదు.
వెళ్ళదా?
చేసా చేసా, వస్తున్నా అన్నాడంట.
ఇంకా ఇద్దరు కావాలి.
ఇంకా రెండా? లేవండి.
ఇటు దారి లేదా?
ఇంకట్లేదు. గాజు పెంకులు అయ్యాయి ఉంటాయి. ఇటేటే సౌండ్ వచ్చింది?
ఓ అయ్యి, ఏమైంది మమ్మీ? ఈ బోట్లు చూడండి అసలు, అసలు ఎంత హైట్ వచ్చేసినాయి నీళ్ళు. అమ్మా, వస్తున్నా నాకు. ఆ? జారిపోతుంది, వస్తున్నా నాకు.
ఎలా వచ్చిందిరా?
It's all about water.
అరే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
అటు నుంచి తన్నేస్తుంది చూసావా?
నాకు అది చూడంగానే భయం వేసింది తెలుసా, అటు పోతే పోతానే అనిపిస్తుంది. అటు నుంచి అటు,
అట్లా ఉంది.
అటు నుంచి అటు కొట్టుకుపోతా కూడా.
చెప్తే అయిపోయింది అసలు మాగా.
అవునా, నేను చెప్పులు వదిలేస్తానేమో.
వెళ్ళిపోయింది దెబ్బకి.
అది చూపి అసలు బోటు ఇటు సైడ్ అలా ఉండేది, అలా అయిపోయిందిరా.
ఇక్కడ చూడు, తన్నేసిద్దేడా జాగ్రత్త.
కొనేస్తుంది ఆల్రెడీ. నా చెప్పులు జాగ్రత్త.
నీదే. రే రే రే
ఏంటి బ్రో ఇది?
అయిపోయింది.
ఆడ ఇంకో పిల్ల ఉండాలి, ఇంకో రెండు ఉండాలి.
పట్టుకో చూద్దాం ఎక్కుతా. I understood everything bro, nothing else. ఏంట్రా వచ్చేది?
దా బుడ్డి, దా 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 దా.
పిల్లల్ని అయితేనండి ఆటోలో తీసుకొని వచ్చేసానండి, ఇద్దరు పిల్లల్ని. కొంతమంది నేను అక్కడ పెట్టేశానని చెప్పా కదా బిల్డింగ్లోనే, కాకపోతే అక్కడ నేను వీడియో తీయలేకపోయా కదండి. ఈ పిల్లల్ని వచ్చేసి ఇక్కడ తీసుకొచ్చారండి ఇద్దరు పిల్లల్ని. కొంతమంది వచ్చేసేమో అక్కడ నుంచి నేను తీసుకొని వచ్చేసా, కొంతమందికి ఎదిగి దుర్గా కాలనీ ఏరియాలోకి తీసుకొని వచ్చేసాను నేను పిల్లల్ని. అటువైపు అయినా ఎక్కడో చోటకాడ బిల్డింగ్లు అయినా ఎక్కుతారు కదా అని చెప్పేసి పెద్దోళ్ళ వరకేమో అటు తీసుకొని వచ్చానండి. ఈ పిల్లల వరకేం పిల్లల వరకే ఇటువైపు తీసుకొని వచ్చేసా. వీళ్ళకి మళ్ళీ వర్షం వస్తే ఇబ్బంది అయిపోద్దని చెప్పేసి మళ్ళీ సన్నీ వెళ్ళిపోయి పట్టాలు అవి తీసుకొని వచ్చేసిందండి. ఇంకా మాధవి అక్క అనేసి కిరణ్ వీళ్ళందరూ కలిసి కాస్త హెల్ప్ చేశారండి. సన్నిగాడి ఫ్రెండ్ ఉన్నాడు కదా మధు, ఆ బుడ్డోడు ఒకడు. ఇంక మేము ఐదుగురం కలిసి కాస్త పిల్లలకి అవన్నీ చెక్ చేసేసి పిల్లలకి ఇంకా నేను రైస్ అవి పెట్టా కదండి, వాళ్ళకి పెట్టేసేసి ఇంకా మళ్ళీ మనకి ఇటువైపు వెళ్ళాలి కదండి నేను. అప్పటికే నాకు చాలా టైం అయిపోయింది. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి నీళ్ళు అప్పటికే ఎక్కువైపోతున్నాయి వద్దు అనేసి అన్నారు. మేము పెర్రి వైపు ఇక్కడ చేపల మార్కెట్ దగ్గర మళ్ళీ వచ్చేసి క్యాన్లు తీసుకొని వెళ్ళాలని చెప్పేసి మళ్ళీ క్యాన్లు తీసుకొని మేము రిటర్న్ స్టార్ట్ అయ్యేటప్పుడు నీళ్ళు ఎక్కువైపోతున్నాయండి. ఎందుకంటే మనకి అటువైపు ఉన్నారు కదా ఈ స్టేషన్ రోడ్లోని పిల్లలు అటువైపు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా భోజనం పెట్టాలి కదా. సన్నీని తీసుకొని వెళ్ళిపోయి ఇంకా అక్కడ కూడా భోజనం పెట్టేశానండి వాళ్ళందరికీ. అక్కడ కూడా వీడియో తీయలేకపోయి, ఎందుకంటే ఒక్క ఫోన్ అయిపోయింది, ఛార్జింగ్ తక్కువగా ఉంది, కరెంట్ లేదు. సన్నీ ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అయిపోయింది, అంటే పనికి రాలేగా, అది పని చేయదు అన్నారు, డిస్ప్లేనే పోయిందని చెప్పేశారు, పగిలిపోయింది. అందు గురించి ఇక వాళ్ళకి అన్నం పెట్టేసి రిటర్న్లో వచ్చేటట్టు మటుకు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డామండి. అక్కడ ఎలా అంటే మేము వెళ్ళేటప్పుడు కాస్త ఎలాగలాగ వెళ్ళగలిగాం, కానీ రిటర్న్లో వచ్చేటట్టు మటుకి అసలు నేను మునిగిపోతున్నా పూర్తిగా. నన్ను ఎత్తుకున్నారు, నేను అంటే కొద్ది లెక్క గ్యాప్ ఉన్న కాడల్లా నన్ను ఎత్తుకొని ఆ డివాటర్ మీద పెట్టడం, అలాగా మళ్ళీ డివాటర్ మీద కొంచెం లెక్క నేను నడవటం, అలాగా అలా నడిస్తేనే నాకు నడుము లోతు వరకు వచ్చినాయి వాటరు. సన్నిగాడికైతే ఇక్కడ వరకు మెడ వరకు కొంచెం లెక్క రావటం, మళ్ళీ భోజాల కాడికి అలా రావటం వచ్చింది. ఎలాగలాగ ఇంటికి వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఫుల్గా ముసే కదా మొత్తం ఇక కమ్ముపోయింది వాటర్ మొత్తం. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డామండి. ఇక తెల్లారి కూడా బయటికి వెళ్ళటానికి లేదు. మీరు చూసే ఉంటారు కదా వీడియో ఏం జరిగింది ఏంటనేది. అది అండి జరిగింది ఇక్కడ. చాలా అంటే చాలా డేంజర్గా అయిపోయింది వాటర్ వచ్చేసి.